కాకినాడ జిల్లా పిఠాపురం రోడ్లపై మందలు మందలుగా ఆవులు పట్టించుకొని మున్సిపల్ అధికారులు. ఈ నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం అంటున్నారు స్థానికులు. ఈరోజు ఉదయమే గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక గోవు మృతి చెందింది. అసలే ఇరుకు రోడ్లు, ఒక వాహనం వెళితే ఇంకొక వాహనం తప్పించడానికి ఖాళీ లేని రహదారులు, వన్ వే, నో ఎంట్రీ ఇలాంటి ట్రాఫిక్ రూల్స్ లేని పిఠాపురం రోడ్లపై ఈ ఆవులు మరో పెద్ద సమస్యగా తయారయ్యాయి. వేగంగా వస్తున్న వాహనాలను ఓవర్టేక్ చేయబోయి ఈ ఆవులను ఢీకొంటే వాహన చోదకుని ప్రాణాలకు, ఆ మూగజీవ ప్రాణానికి ముప్పు వాటిల్లే అవకాశం ఎంతైనా ఉంది. ఈ విషయం తెలిసిన ఏ అధికారి దీనిపై చర్యలు తీసుకోవడానికి ముందుకు రాకపోవడం విడ్డూరం. ఏదన్నా దుర్ఘటన జరిగిన తర్వాత స్పందించడం కంటే జరగకుండా నియంత్రించడం మంచిది కదా అనే ఆలోచన ఏ అధికారికి లేకపోవడం విడ్డూరం. ఆవులతో వ్యాపారం చేస్తూ ఆ ఆవుల సంరక్షణ పోషణ పట్టించుకోకుండా రోడ్లపైకి వదిలేస్తున్న ఆ ఆవుల యజమానులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అలా రోడ్లపైకి ఆవులను వదిలేస్తున్నాడంటే ఆ యజమానికి ఆవుల పట్ల శ్రద్ధ లేనట్లే. అలాంటప్పుడు ఆ ఆవులను రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆర్భాటంగా ప్రారంభించిన గోశాలలకు ఎందుకు తరలించరు అంటూ స్థానికులు అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా ఈ నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం.